ఇరాన్కి Israel మధ్య గత వారం రోజులుగా కొనసాగుతున్న యుద్ధం కొత్త మలుపు తిరిగింది. ఈ యుద్ధంలో America జోక్యం చేసుకుంది, ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగింది. గత రాత్రి America యుద్ధ విమానాలు ఇరాన్కి సంబంధించిన మూడు అణు కేంద్రాల మీద బాంబులు వేసి వాటిని స్మాష్ చేశాయని, మొత్తం ధ్వంసం చేశాయని చెప్పి America అధ్యక్షుడే ప్రకటించాడు. ఈ రకంగా Iran మీద దాడి చేయడం, నేను రెండు వారాల సమయం ఇస్తున్నాను, రెండు వారాల్లో Iran గాక ఒక రాజీకి వచ్చి చర్చలు చేస్తే ఓకే, లేకపోతే ఏమైనా చేస్తానని చెప్పి అధ్యక్షుడు ప్రకటించిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రకమైన దాడికి తెగబడ్డటువంటి పరిస్థితి. ఇరాన్కి సంబంధించిన అణు కేంద్రాల మీద దాడి చేసి మా మా వైమానిక దళాలు విజయవంతంగా వెనక్కి తిరిగి వచ్చాయి అని వాళ్ళని గొప్పగా కీర్తిస్తూ America అధ్యక్షుడు ప్రకటన చేశాడు. మరొక ప్రకటన కూడా చేశాడు. ఇప్పుడు Iran మీద మేము దాడి చేసాం, అణు కేంద్రాలను ధ్వంసం చేశాం, కానీ Iran కాక తిరిగి ఏదైనా సాహసానికి దుస్సాహసం చేస్తే ఇక పరిణామాలు మరింత తీవ్రంగా ఉంటాయని మరొక హెచ్చరిక కూడా చేశాడు. అంటే మొత్తం స్మాష్ అయిపోయిందని చెప్పాడు. అదే సమయంలో శాంతినా లేకపోతే తుడిచిపెట్టేయడమా, రెండే మార్గాలు ఇరాన్కి. శాంతికి నెలకొల్పుకోవడానికి ముందుకు వస్తుందా, లేకపోతే మొత్తం మిమ్మల్ని తుడిచిపెట్టేస్తామా అన్నట్టుగా ఆ రకంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఇది America ఈరోజు బరితెగింపు వ్యవహారం. ఇది Iran మీద దాడి చేయడం, Iran మీద బాంబులు వేయడం, ఇది ఏ అంతర్జాతీయ సూత్రాల ప్రకారం చేశారు, ఏ ఐక్యరాజ్య సమితి నిబంధనల ప్రకారం చేశారు? అంతర్జాతీయ రూల్స్ అన్నిటిని కూడా ఉల్లంఘించి ఈ రకంగా దాడి చేయడం, ఒక సార్వభౌమ దేశం మీద ఇంకొక దేశం దాడి చేయడం, Israel ఏ రకంగా అయితే దాడి చేసిందో ఈరోజు America కూడా అంతకంటే ఎక్కువ దుర్మార్గమైనటువంటి దాడి కిందనే దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ అణు అణు వాళ్ళు అణు పరీక్షలు చేస్తున్నారు, అణ్వాయుధాలు తయారు చేస్తున్నారు అని చెప్పి అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ వచ్చారు. కానీ ఎక్కడ ప్రూవ్ అయింది? మేము అణు పరీక్షలు చేయట్లేదు, అణ్వాయుధాలు తయారు చేయట్లేదు, వచ్చి పరిశీలన చేసుకోమని చెప్పింది. ఐఏఈఏ పరిశీలన చేసింది, అనేక దేశాలతో ఎన్పిటి మీద సంతకం పెట్టింది, రెండు వేల పదిహేనులో ఒక ఒప్పందం చేసుకుంది. ఒప్పందం నుంచి America నే వైదొలిగింది, Iran కాదు వైదొలిగింది. America కు సంబంధించిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఇన్ఛార్జ్ గబ్బార్డ్ ప్రకటించింది, అక్కడ అట్లాంటి అణ్వాయుధాలు ఏమీ ఏం జరగడం లేదు అని చెప్పి ప్రకటించారు. అయినా డొనాల్డ్ ట్రంప్ Iran మీద Iran అణచివేయాలి, ఇరాన్ని లొంగ తీసుకోవాలనే ఒక ధోరణితో ఈరోజు వెళ్ళాడు. ఇప్పుడు Israel దాడి చేసిందంటే వారం రోజుల క్రితం అది Israel దాడియే కాదు, Israel ని ఆ రకంగా పురికొల్పింది America.
America Israel దాడిని ఆ రోజు సపోర్ట్ చేసింది. ఈరోజు డైరెక్ట్గా ప్రత్యక్షంగా రంగంలోకి దిగింది. రంగంలో దిగడమే కాదు, తిరిగి మేము దాడి చేసిన తర్వాత Iran కాక మళ్ళీ తిరిగి దాడి చేసే ప్రయత్నం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని మరొక హెచ్చరిక కూడా చేశాడు. మరి విజయవంతంగా అణు కేంద్రాలను ధ్వంసం చేశామని చెప్పారు. నిజంగా జరిగిందా లేదా, ఆ అణు కేంద్రాలన్నింటినీ ధ్వంసం చేశారా లేదా, రేపు అన్ని వివరాలు బయటకు వస్తాయి. కానీ దాడి చేసింది వాస్తవం, బాంబులు వేసింది వాస్తవం. Iran ఒక ఒక సార్వభౌమ దేశంపై ఏ ఏ రకంగా దాడి చేస్తారు? ఇది రేపు కొత్త పరిణామాలకు దారితీస్తుంది. Iran తను గతంలో ఈ రకంగా యుద్ధాలలో ఆరితేరినటువంటి దేశం Iran. వాళ్ళు తమ దేశాన్ని తమ డిఫెండ్ చేసుకున్న రైట్ వాళ్ళకు ఉంటున్నది. తమ మీద ఎవరో ఒకరు దాడి చేస్తే దాన్ని రిటాలి రిటాలియేట్ చేసేటువంటి హక్కు కూడా వాళ్ళకు ఉంటుంది. రేపు రిటాలియేట్ చేస్తారు. రిటాలియేట్ చేయడం ఒకటే కాదు, రేపు ఇంకా ప్రపంచంలో ఈరోజు America Iran బెదిరించి ఆ మధ్య ప్రాచ్యం ఆ ప్రాంతాల్లో ఆయిల్ ఉత్పత్తి చేసేటువంటి కేంద్రాలన్నిటి మీద America తన కంట్రోల్ తెచ్చుకోవడం కోసం చేసిన దాడి మాత్రమే ఇది. Israel ద్వారా అక్కడున్న అన్ని దేశాలని తన కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకని ఈ రకమైన దాడి చేసింది. ఈ అన్ని అంతర్జాతీయ సూత్రాలు ఉల్లంఘించి చేసిన దాడి ఇది. ఇది బరితెగింపు మాత్రమే. అందుకని ఇది రేపు Iran వైపు మరికొన్ని దేశాలు Iran వైపు, ఇప్పటికే రష్యా, చైనా, ఇతర అనేక ఇస్లామిక్ కంట్రీస్ ఇరాన్ని డిఫెండ్ చేస్తూ వచ్చాయి. రేపు వాళ్ళు కూడా రంగంలో దిగితే దిగవనేం లేదు. America ఈ రకంగా దౌర్జన్యపూరితంగా వెళ్తూ బెదిరిస్తే ఆ బెదిరింపు ఇరాన్కే కాదు, ఇతర దేశాలకు కూడా బెదిరించినట్టు కింద భావించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇతర దేశాలు రేపు Iran వైపు అనుకూలంగా రంగంలో దిగితే ఇది ప్రపంచ యుద్ధంగా మారదా? లేనిపోని కొత్త సమస్యలు తీసుకురావడం కాదా? ప్రపంచం ముందు ఇప్పటి వరకు ఉన్న పరిస్థితుల్ని పూర్తిగా మార్చేసి America అధ్యక్షుడు చేసిన అడ్డగోలు వ్యవహారం, తన దౌర్జన్యం ద్వారా మధ్యప్రాచ్యంలో తన బలాన్ని పెంచుకోవాలనే ప్రయత్నం, ఇది ప్రపంచంలో కొత్త సంకేతాల్ని, కొత్త పరిస్థితుల్ని, అనవసరమైనటువంటి సమస్యలు తీసుకురాబోతుంది. రేపు Iran అక్కడున్న హర్మౌజ్ జలసంధిని బ్లాక్ చేసే పరిస్థితి వస్తుంది. అక్కడ హర్మౌజ్ జలసంధిలో బ్లాక్ చేస్తే ఆ జలసంధి ద్వారా వెళ్ళే మొత్తం పెట్రోలియం ఉత్పత్తులన్నీ రవాణా జరిగేటువంటి కేంద్రం అది. దాని దాని మీద ఎఫెక్ట్ పడితే ప్రపంచం మొత్తం మీద కూడా పెట్రోల్, ఆయిల్ ధరలన్నీ పెరుగుతాయి. యుద్ధం ఇంకా విస్తరిస్తే రేపు ప్రపంచంలో యుద్ధ వాతావరణం మరింత పెరుగుతుంది. ఇది ఆయుధ కంపెనీలకు లాభమే, ఆయుధాలు అమ్ముకునే అమెరికన్ కంపెనీలకు చాలా లాభమే, కానీ ప్రపంచానికి తీవ్ర నష్టం జరుగుతుంది. ప్రపంచంలో శాంతి లేకుండా పోతుంది. కొత్త కొత్త సమస్యలు, కొత్త యుద్ధ వాతావరణాలు పెరుగుతాయి. ఇది America చేసిన ఇరాన్పై దాడి, ఇది దుర్మార్గమైన దాడి. ఇది చాలా నష్టం కలిగిస్తుంది, ప్రపంచ శాంతిని దెబ్బతీస్తుంది, ప్రపంచంలో యుద్ధ వాతావరణం మరింత పెంచుతుంది. రేపు ఎలాంటి పరిణామాలు వస్తాయో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.